అనేవాళ్ళ అనని వాళ్ళు అనే కొద్దీ అనే కొద్దీ వాళ్ళు నిన్ను ఎగతాళి చేసే కొద్దీ గాయపరిచే కొద్దీ ఆయన కృప నీ మీద ఇంకా అధికమైపోయింది అసలు ఒక మాట చెప్తా ఒక రహస్యం చెబుతా ఇది కూడా కోటి రూపాయలు ఖరీదు దేవు స్తోత్రం నిందించే వారిని విమర్శించే వారిని ఎగతాళి చేసేవారిని నువ్వు అడ్డగిస్తే అదనపు ఆశీర్వాదాలన్నీ పోగొట్టుకుంటాం ఫ్రీగా వాళ్ళు నువ్వు చాకిరీ చేయకుండా నిన్ను తిట్టి విమర్శించి నిందించి పనికి ప్రచారాలన్నీ చేసి బోలెడంత ఆస్తిని ఆశీర్వాదాన్ని ఐశ్వర్యాన్ని దేవుని దగ్గర నుండి నీకు వాళ్ళు కష్టపడి సమకూర్చి పెట్టే పాత్రలవి దేవునికి స్తోత్రం గాక